గ్యాస్ ఇట్లా వచ్చినంతసేపు మీకు ఏ ఫైర్ కాదండి, భయం లేదు. గ్యాస్ సిలిండర్ పేలడం కానీ అట్లాగే ఏ భయం ఉండదు. ఇప్పుడు మీకు చూడండి, గ్యాస్ 1 ఇంచ్ ఉంటుంది గ్యాప్. మీకు యాక్చువల్గా ఆపలేదు కానీ ఈ 1 ఇంచులో గ్యాప్ తోటి మనం ఫైర్ని కంట్రోల్ చేయొచ్చు. ఓకేనా? అదర్వైజ్ మీకు కంట్రోల్ కాలేదంటే కనుక ఇది ఫైర్ అవుతున్నప్పుడు కనుక మన క్లాత్ తీసుకోమ్మా. మీరు అట్లా కొట్టినా ఆరిపోతుంది. వెంటనే మీరు గ్యాస్ సిలిండర్ ఇక్కడ నాబు కట్టేసుకోవాలి, అది ఇంపార్టెంట్. ఓకేనా?
ఇక్కడ రెగ్యులేటర్ దగ్గర సార్ ప్రధానమైన, అంటే అందరూ ఆలోచించాల్సిన రెగ్యులేటర్ని ఆఫ్ చేయడం అనేది కీలకమైనది.
రెగ్యులేటర్ దాన్ని ఆఫ్ చేసుకోవడము. అదే కనుక కొంతమందికి కనుక నాబు ఒకవేళ టైట్ అయ్యి ఒకవేళ ఇదైనా సరే దాన్ని మనకి సింపుల్ పద్ధతులు ఉన్నాయి, అవి కూడా ఎట్లా ఆర్పాలో చూపిస్తామండి.
గ్యాస్ లీక్ అయితే దాన్ని ఏం చేయాలి అనేది. అయితే ఇక్కడ గ్యాస్ లీకేజీకి సంబంధించి పైప్ నుంచి గ్యాస్ లీక్ అయితే ఏమవుతుందో చూపించారు కదా. ఇప్పుడు ఒకవేళ పైప్ లేకుండా కనుక పైప్ లీకేజ్ ద్వారా గ్యాస్ వస్తే ఏం చేయొచ్చో చూపిస్తున్నారు, ఒకసారి చూడండి.
మీకు ఇట్లా అంటే ఏం లేదండి, మన ఇంటి దగ్గర ప్రతి ఇంట్లో దుప్పటి ఉంటుంది. దాన్ని ఏం లేదు, దుప్పటిని తీసేసి తడిపేసుకోవాలా. తడిపేసుకుని జస్ట్ గాలి సరిపోకుండా దాన్ని కప్పేసి వెంటనే నాబు కట్టేసుకోవాలి. ఇది సింపుల్ అనమాట. ప్రతి వాళ్ళ దగ్గర ఇంట్లో దుప్పటి కానీ లేకపోతే కర్టెన్స్ కానీ ఉంటుంది. వెంటనే ఇంట్లోకి వెళ్ళడం, తన్నీటిలో తడిపేసేసుకోవడం, వెంటనే దాన్ని మీకు గాలి చొరబడకుండా కనుక ఇట్లా చుట్టుకుని కట్ చేసుకుంటుంటే కనుక దానికి ఎప్పుడైతే గాలి అందలేదో వెంటనే అది ఫైర్ కట్ ఆఫ్ అవుతుంది. వెంటనే నాబు కట్టేసుకోవాలి.
సార్ ఇక్కడ కూడా బాగానే ఉంది సార్, సిలిండర్కి సంబంధించి మీరు చెప్పింది బాగుంది. బట్ ఆ వీడియోలో చూస్తే సార్ గ్యాస్ స్ప్రెడ్